పండగ ఎందుకు చేసుకోవాలో అర్థం కావట్లేదా? తోరణాలు కట్టాలి, ముగ్గులేయాలి, ట్రెడిషనల్ వేర్ వేసుకోవాలి, పిండి వంటలు, ఇవన్నీ ఎందుకు టైం వేస్ట్, మనీ వేస్ట్ అనుకుంటున్నారా? నిజమే, ఈ బొట్లేంటో ముగ్గులేంటో, ఈ పొద్దున్నే లేవడం ఎందుకో కదా. ఒకసారి ఇది వినండి. మామిడాకులు తెచ్చి గుమ్మానికి కట్టమంటున్నారా? చెట్లకి ఆకులు కోసో లేదా బయట నుంచి కొని తెచ్చో కట్టాలి. ఎందుకు ఇదంతా టైం వేస్ట్ కదా అనిపిస్తుంది కదా. కట్టకండి. ఇది తెలియకుండా మాత్రం అసలు కట్టకండి. మామిడాకులు చెట్టు నుంచి వేరు చేసిన గాల్లో ఆక్సిజన్ లెవెల్స్ని పెంచే లక్షణం కలిగి ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే మీ ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి వేడి పెరుగుతుంది, ఒక్కుపోతగా అనిపిస్తుంది అని ఖచ్చితంగా మీకు అనిపిస్తే అప్పుడు కష్టపడి కట్టండి, అర్థం ఉంటుంది. మా ఇంటికి ఎవరు రారు, అయినా మాకు కట్టుకోవాలని ఉంది, మంచి ఫ్రెష్ గాలి బంధువులకైనా మాకొద్దా అనుకుంటే కట్టుకోండి. కట్టు బొట్టు ట్రెడిషనల్ వేర్ వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి పద్ధతిగా అని చెప్తూ ఉంటారు. పెట్టుకోవడం ఇష్టం లేదా పెట్టుకోకండి, వదిలేయండి, ఎవరికేమైంది. కానీ చెయ్యాలి అనుకునే వాళ్ళు మాత్రం ఎందుకో తెలుసుకొని పెట్టుకోండి. మన కట్టుబొట్టులో ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవ్వడం వల్ల జ్ఞానం ఉత్పన్నమవుతుంది. అది మనం బొట్టు పెట్టుకోవడం వల్ల ఆజ్ఞాచక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. మన భారతీయ సాంప్రదాయ బట్టలు వేసుకోవడం వల్ల ఆడవాళ్ళలో అయితే వాళ్ళలో ఫెమినిటీ పెంచుతుంది. మళ్ళీ అది పెరగాల్సిన అవసరం ఏంటనకండి. ఫెమినిటీ లెవెల్స్ తక్కువ అవడం వల్లనే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అవుతున్నాయి. అందుకే ఎక్కువగా ఆడవారికి చెప్తుంటారు, ఇప్పటికీ మీరు ట్రెడిషనల్ వేర్ వేసుకోలేము, ఇక మా వల్ల కాదు అని అంటే మీ ఇష్టం మరి. అబ్బా, ఈ పండగలేంటో రెస్ట్ తీసుకోనీయకుండా కాసేపు పడుకోనియచ్చు కదా, పొద్దున్నే లేపేస్తారనుకుంటున్నారా? దీనికి కూడా ఒక లాజిక్ ఉంది. సూర్యభగవానుడి ఎనర్జీ మనలో కూడా ఫ్లో అవ్వాలంటే మనం లేవాలి, పొద్దున్నే లేవాలి. సూర్యుడు పొద్దున్నే ఇచ్చే ఎనర్జీ మనం మిస్ అయితే దరిద్రంగా భావిస్తారు మన పెద్దవాళ్ళు. పొద్దున్నే లేవడం అలవాటు చేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. సూర్యరశ్మి మనకి తగలడం వల్ల skin allergies, breathing issues, D vitamin ఇలా ఆరోగ్య ఆధ్యాత్మిక రీజన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా లేవాలనిపించకపోతే ఇక మీ ఇష్టం మరి. ఇంటి ముందు ముగ్గేయాలంటున్నారు కదా, అబ్బా నడువు నొప్పి వస్తుందమ్మా, ఎందుకు ఇవన్నీ, నా వల్ల కాదు అనిపిస్తుంటుంది కదా. వెయ్యకండి, అస్సలు వెయ్యకండి. చాక్ పీస్తో అయితే అస్సలు వేయకండి. ఇక స్టిక్కరింగ్ అంటారు కదా, ఇంటి ముందు స్టిక్కర్ అతికిస్తూ ఉంటారు, అవైతే అస్సలే చేయొద్దు. కానీ ఇది వినండి, ముగ్గు అనేది కేవలం వరిపిండితో మాత్రమే వేయాలి. వరిపిండితో వేయడం ద్వారా చిన్న చిన్న క్రిమికీటకాలకి ఫుడ్ దొరుకుతుంది, పక్షులకి ఫుడ్ దొరుకుతుంది మనం వేసే ముగ్గు ద్వారా. అందుకని ముగ్గులు వేయమంటారు. సో ఇది సంగతి. ఇప్పుడు మీరే డిసైడ్ అవ్వండి, ఏది ఎందుకు చేయాలో ఏది ఎందుకు చేయకూడదో. ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది కదా. సో ఈ పండుగని అర్థవంతంగా జరుపుకోండి. aadhan adhyatmika ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు.